ఏంటి మళ్ళీ అందులో చనిపోతుంది.
సర్పంచులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త. సర్పంచులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. గ్రామ పంచాయతీ సర్పంచులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు వినియోగానికి అనుమతి ఇచ్చింది. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. జనవరి ఐదున చేసిన తీర్మానాల మేరకు నిధులు వినియోగించుకోవాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. పనులు చేసి మెజర్మెంట్స్ పుస్తకాల్లో నమోదు చేస్తే బిల్లు చెల్లించవచ్చని తెలిపింది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో పంచాయతీరాజ్లో పెండింగ్ బిల్లులు చెల్లింపునకు వేగవంతం అయితే కాబోతున్నాయి. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్లో గ్రామ పంచాయతీల్లో ఉన్న సర్పంచులకు ఇక్కడ డబ్బులు వాడుకోవడానికి అవకాశం అయితే కల్పించిందనమాట. సో ఇది మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు వీరందరికీ కూడా. సో గతంలో జరిగిన పనులు అనేవి కూడా ఇప్పుడు డబ్బులు అయితే చెల్లించడం అయితే జరుగుతుంది. కొత్త పనులు కూడా చేయడం అయితే జరుగుతుంది పంచాయతీలని. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.